Welcome to news eighteen. ప్రస్తుతం అయితే పెళ్లిళ్ళ సీజన్ మొదలు కాబోతుంది. అయితే తీన్మార్ తెలంగాణలో పండగొచ్చినా పబ్బం వచ్చినా ఏ శుభకార్యం జరిగినా అశుభకార్యం జరిగినా తీన్మార్ డప్పు ఉంటే పూనకం వచ్చే పరిస్థితి ఉంటుంది. తెలంగాణ ప్రజలతో తీన్మార్ డప్పు విడదీయరాని బంధాన్ని ఏర్పరచుకుందని అయితే చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో అసలు తీన్మార్ డప్పు ఎలా కొట్టాలి, తీన్మార్ డప్పు కొట్టేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఎటువంటి మెలకువలు పాటించి సులభంగా తీన్మార్ డప్పు కొట్టవచ్చు అనే విషయాలను మనతో తెలియజేసేందుకు ప్రముఖ దరువు అంటే డప్పు కళాకారుడు రాజేష్ మనతో ఉన్నారు. Bhadradrikothagudem జిల్లా భద్రాచల పట్టణానికి చెందిన రాజేష్ తీన్మార్ డప్పు ఎలా కొట్టాలి, ఎలా కొడితే సులువుగా డప్పు అనేది మోగుతుంది అనే విషయాలను మనతో వివరించేందుకు సిద్ధంగా ఉన్నారు. రాజేష్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హాయ్ అండి, నా పేరు రాజా. నేను ఎంబీఏ చేశా. బట్ కాకపోతే చదువుకున్నా చదువు రాకపోయినా మన తెలంగాణ ఏరియాలో ఈ యొక్క తీన్ మార్కున్న స్పెషల్ వేరు. ప్రతి ఒక్కరికి కూడా ఈ సంగీతం అంటే ఇష్టం. ఆ సంగీతంలో భాగంగా ఈ రిథమ్స్ కానీ drums ప్లే చేయటం కానీ చాలా వరకు అందరికీ ఇష్టం ఉంటుంది. అందులో భాగంగా మేము చదువుకుంటూనే ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్లు మొత్తం ఎలా ప్లే చేయాలో మొత్తం నేర్చుకున్నాం. ఈరోజు సందర్భంగా ఏంటంటే తీన్మార్ దరువు ఎలా కొట్టాలనేది మీకు ఒకసారి కొట్టి చూపెడతా. ఈ స్టిక్స్ కూడా రైట్ హ్యాండ్తో ఒకటి తీసుకోవాలి, లెఫ్ట్ హ్యాండ్తో ఒకటి తీసుకోవాలా. తీసుకొని మనం ఒకసారి తీన్మారు దరువును ఒకసారి దీని మీద ప్లే చేసి చూద్దాం. సింపుల్ స్టిక్స్ వచ్చేసి ఈ రైట్ హ్యాండ్ ఇలా తీసుకొని రెండు ఈ ఫింగర్స్ మధ్యలో ఒకటి పట్టుకుంటే మన గ్రిప్ దొరికిద్ది అనమాట.
స్టిక్స్ ఎలా పట్టుకోవాలి?
ఇటు లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి ఇట్లా పట్టుకుంటే గ్రిప్ దొరికింది. బేసిక్గా ఇట్లా పట్టుకుంటే మనకి ఏంటంటే తిప్పడానికి కొంచెం ఈ కుదరదు అనమాట. ఇలా పట్టుకుంటే ఏంటంటే మన గ్రిప్ అనేది దొరికిద్ది అనమాట. రెండు ఫింగర్స్ మధ్యలో ఈ మిడిల్ ఫింగర్లో నుంచి ఈ మిడిల్ ఫింగర్ నుంచి ఇట్లా పట్టుకుంటే గ్రిప్ దొరికిద్ది. ఇలా పట్టుకొని చిన్నగా టూ త్రీ ఫోర్ వన్ అట్లా మూడు సార్లు ప్లే చేసుకున్న తర్వాత దాన్ని నెక్స్ట్ దాన్ని అలా పెంచుకుంటూ పెంచుకుంటూ పోవాలన్నమాట. పెంచుకుంటూ పోయి అదొక స్టెప్, ఇది ఒక స్టెప్. నెక్స్ట్ ఫైనల్గా ఏంటంటే దాన్ని పెంచుకుంటూ వెళ్ళిపోవడం. ఈ మూడింటిని కలిపి ఒకసారి యాడ్ చేసుకుని చూద్దాం మనం ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, దీన్ని ఫాస్ట్గా మనం పెంచుకుంటూ పోతా అంటే అర్థంగా బాగుంటుంది అనమాట.